హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో సోమనాథ్ యాత్ర గురించి తెలియచేస్తున్నాము. సోమనాథ్ యాత్రనందు యాత్రికులు ఉత్తర పశ్చిమ భాగమునున్న శివకేశవులు ఇద్దరికీ ప్రీతిపాత్రమైన పవిత్ర పుణ్యక్షేత్రములు దర్శించవచ్చును. క్షేత్రములన్నీ అరేబియా సముద్ర తీరమునున్న ద్వాదశ జ్యోతిర్లింగములలో మొదటిడైన సోమనాథ్ జ్యోతిర్లింగ క్షేత్రంతో ప్రారంభమై సోమనాథ్ నందు సోమనాథ్ జ్యోతిర్లింగ దర్శనముతో పాటుగా మొగలాయిల దాడులందు పాక్షికంగా ధ్వంసమైనను సురక్షితంగా ఉన్న జ్యోతిర్లింగం మరియు ఆలయము భాగము నూతన ఆలయమునను మరియు సముద్రతీరమందు, సముద్రములోనూ శివలింగములు, బాణస్తంభం దర్శించవచ్చును. సోమనాథ్ నుండి ఐదు కిలోమీటర్ల దూరములోనున్న వారవాల్ నందు శ్రీకృష్ణుడు నిర్యాణం చెందిన ప్రదేశం మరియు బలరాముడు ప్రవేశించి అదృశ్యమైన బలరామ, బలదేవ గృహ చూడవచ్చును. పిమ్మట సోమనాథ్ నకు సుమారు ఎనభై కిలోమీటర్ల దూరములో గంగేశ్వర మహదేవ్ ఆలయం దర్శించి, భావనగర్ ప్రయాణించి అచ్చటికి ఇరవై మూడు కిలోమీటర్లు ప్రయాణించి నిష్కలంక మహాదేవ్ దర్శించి తిరిగి సోమనాథ్ చేరవలసి ఉంటుంది. సోమనాథ్ నుండి ద్వారక చేరుకుని ద్వారకాధీశుని మరియు సముద్రంలో ఉన్న బెట్ ద్వారక దర్శించి, ద్వారక నుండి పన్నెండు జ్యోతిర్లింగములలో ఎనిమిదో జ్యోతిర్లింగమైన నాగనాథ్ జ్యోతిర్లింగం దర్శించి సోమనాథ్ చేరవలయును. సోమనాథ్ నుండి రోడ్డు మార్గంలో పంచద్వారక క్షేత్రములలో ద్వారక, బెట్ ద్వారక మినహా మిగిలిన దాకోర్, కన్క్రోలి మరియు నాథ్ ద్వారా కృష్ణ క్షేత్రములు దర్శించి సోమనాథ్ చేరవలయును. సోమనాథ్ నుండి అహ్మదాబాద్, అహ్మదాబాద్ నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరములోనున్న సిద్ధాపూర్ చేరుకుని మాతృగయనందు గతించిన మాతృవంశములోని వారికి పిండ ప్రదానం చేయవచ్చును. పితృ మరియు మాతృవంశముల పూర్వీకులు వారు ఉత్తమగతులు పొందుటకు పిండ ప్రదాన కార్యక్రమాలు గయా, ప్రయాగ, వారణాసి, జాజిపూర్, పాడగయ మరియు బ్రహ్మకపాల క్షేత్రములున్నను మాతృవంశము వారికి సిద్ధాపూర్ నందుకల మాతృగయలో మాత్రమే పిండ ప్రదానం చేయవలసి ఉన్నది. సిద్ధాపూర్ నందు మాతృగయలో కార్యక్రమములు ముగుంచుకుని అహ్మదాబాద్ చేరి స్వస్థలం చేరవచ్చును. ప్రతి క్షేత్రం గురించి పురాణ మరియు స్థానిక కథనాలతో విడిగా వీడియోలలో తెలియజేయబడుతుంది. ఈ యాత్రనందు యాత్రికులు సోమనాథ్, నాగేశ్వర్, నిష్కలంక మహదేవ్, గంగేశ్వర మహదేవ్ శివక్షేత్రములు, వైష్ణవ క్షేత్రములైన పంచద్వారకలతో పాటు మాతృగయ దర్శించవచ్చు. యాత్రనందు అహ్మదాబాద్, సోమనాథ్, ద్వారకలందు మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ లభ్యం. యాత్రనందు చాలా భాగం రైలు ద్వారా నిష్కలంక మహదేవ్, గంగేశ్వర మహదేవ్, నాగనాథ్ తదితర క్షేత్రములు రోడ్డు మార్గంలో ప్రయాణించవలసి ఉంటుంది. యాత్రకు సుమారుగా ఒక్కో వ్యక్తికి ముప్పై వేల రూపాయలు వరకు ఖర్చు కాగలదు. శివకేశవ దర్శనం మోక్షప్రదం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.